ఈ మాఘమాసంలో మరొక విశేషమైనటువంటి పర్వదినమే మాఘ పూర్ణిమ, మహామాఘి. అటువంటి మాఘ పౌర్ణమి రోజున, మాఘ పూర్ణిమ రోజున తప్పనిసరిగా సముద్ర స్నానం ఆచరిస్తారు అందరూ కూడాను. సముద్రాన్ని పర్వాల్లోనే ముట్టుకోవాలి కాబట్టి అత్యంత పరమ పవిత్రమైనటువంటి పర్వదినం కాబట్టి పూర్ణిమ అమావాస్యలు కాబట్టి మాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానం ఆచరించేటటువంటి వారు సంకల్పం చెప్పుకుని సంకల్ప విధానంగా ముందుగానే ఇంటి దగ్గర స్నానం ఆచరించి మడిబట్టలను స్వీకరించి మడిబట్టలను పట్టుకుని వెళ్ళి అక్కడ బట్టలు మార్చుకుని స్నానం ఆచరించిన తర్వాత సంకల్పం చేసి, సంకల్పం కూడా మామూలు సంకల్పమే కాకుండా మహాసంకల్పాన్ని కూడా చెప్పుకుని సేతు స్నానం కరిష్యే అని అనుకుని ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి లోపల సముద్రంలో ఉన్నటువంటి ఇసుకను కొంత బయట వేసి ఒడ్డుకు వేసి ఒడ్డునున్నటువంటి గులకరాళ్ళని మట్టి లాంటి దాన్ని కూడా సముద్రంలో వేసి ఒక శ్లోకం చెప్పాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరే మృత్తికాంతే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయా అని ఈ శ్లోకం చెప్పి ఆ బయటనున్నటువంటి మృత్తికని కానీ లేదా గులకరాళ్ళని కానీ సముద్రంలో వేసి అప్పుడు ముమ్మారు మునకలు వేసి స్నానం ఆచరించి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. పిప్పలాదాత్ సముత్పన్నే, పిప్పలాదుడి చేత పుట్టినటువంటి కృత్య లోకభయంకరి, ఆమె లోకాలన్నింటినీ కూడా తినేస్తుంది. ఎవరు చేసినటువంటి పుణ్యాన్నైనా సరే ఆమెకు ముందు ఆహారం ఇవ్వకపోతే ఆహారంగా ఆమె ఇతరుల యొక్క పుణ్యాన్ని స్వీకరిస్తుంది, పుణ్యాన్ని తినేస్తుంది. కాబట్టి మన పుణ్యం చేసేటటువంటి కొద్దిపాటి పుణ్యాన్ని కూడా ఆ కృత్య తినకుండా ఉండాలి అంటే కృత్యకు ముందు ఆహారం ఇచ్చి మనం స్నానం మనం పుణ్యాన్ని మూట కట్టుకోవాలి. కాబట్టి పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరి, లోకానికి భయంకరైనటువంటిది పిప్పలాదుడి చేత ఉత్పన్నమైనటువంటి ఆ కృత్యకి ఓ కృత్య ఆహారార్థం ప్రకల్పయా, నేను నీకు ఆహారాన్ని కల్పించాను, నీకు ఈ బయటనున్నటువంటి మృత్తికను కానీ లేదా గులకరాళ్ళను కానీ నేను నీకు ఇస్తున్నాను, వీటిని తీసుకుని మా పుణ్యాన్ని మాకు ఇచ్చి వేయవలసింది, మా పాపాన్ని కడిగి వేయవలసింది అని ఈ శ్లోకం తాలూకు అర్థం. ఈ శ్లోకం చెప్పుకుని స్నానం ఆచరించాలి. మళ్ళీ వినండి శ్లోకం. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ మృత్తికాంతే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయా. నా చేత ఇవ్వబడినటువంటి ఈ మృత్తికని స్వీకరించి ఆహారంగా స్వీకరించవలసినది, మా యొక్క పుణ్యాన్ని మాకు విడిచిపెట్టవలసినది అని ఈ శ్లోకాన్ని చెప్పుకుని స్నానం ఆచరించాలి. అలాంటి మాఘ అఘాన్ని తొలగించేటటువంటి, పాపాలన్నింటినీ తీసేటటువంటి మాఘ గర్జన, సింహ గర్జన లాంటి మాఘ గర్జనలో ఈ మహామాఘంలో ఆ సముద్ర స్నానం అందరూ ఆచరించి పునీతులు కండి. మరిన్ని ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని మీరు వినాలనుకుంటే PADULLAPARTHI SIVA ethics and EPICS YouTube ఛానల్ని వీక్షించెదరుగాక.